జీవితంలో నువ్వు ఏదైనా సాధించాలి అంటే నీకు కావలసిన 5 లక్షణాలు. మొదటిది నమ్మకం మరియు శక్తి. నువ్వు బలహీనుడవని అనుకుంటే నువ్వు బలహీనుడివే. నువ్వు శక్తివంతుడివని నువ్వు అనుకుంటే నువ్వు శక్తివంతుడివే. ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనసులో నమ్మకాన్ని నాటితే ఏదైనా సాధించగలం. మొదట మనల్ని మనం నమ్మాలి, అప్పుడు విజయం తప్పకుండా నిన్ను వరిస్తుంది. రెండవది నిరంతర సాధన లేదా ప్రయత్నం. నువ్వు ఎప్పుడూ నిజాన్ని వెతుకు, అంతే. సత్యం నిన్ను ఎప్పుడూ గెలిపిస్తుంది. ఏ పని చేసినా పట్టుదలగా చేయాలి. కష్టం ఎదురైనా ఇష్టంగా ఎదుర్కోవాలి. మార్గంలో ఎన్ని మలుపులు వచ్చినా నువ్వు వెళ్ళే లక్ష్యాన్ని వదులుకోకూడదు. విజయాన్ని చేరడానికి మన ముందు ముళ్ళబాట వేసి ఉంటుంది. ఆ ముళ్ళను దాటితేనే కదా విజయం అనే పూలబాట వస్తుంది. ఏది ఏమైనా ఓడినా గెలిచినా ప్రయత్నం చేస్తూనే ఉండు. నీ ప్రయత్నం ఎలా ఉండాలి అంటే ఓటమి కూడా నీ ప్రయత్నాన్ని చూసి భయపడాలి. ఎంత తెలిసినా తెలిసింది కొంతే అనుకో. నిరంతర సాధన చెయ్యి, విజయం నీదే. మూడవది నువ్వేంటో తెలుసుకో. నీ శక్తిని ముందు నువ్వు తెలుసుకో. నువ్వు ఎవరో తెలుసుకో. నువ్వేంటో నీకు తెలిసినప్పుడు నువ్వు ఓడిపోవడం జరగదు. అప్పుడు ప్రపంచం నీ ముందు తల వంచుతుంది. చూడు, నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవడం మానే. ముందు నీ సామర్థ్యాన్ని గుర్తించు. నిన్ను నువ్వు ఎప్పుడూ చులకనగా చూసుకోకు. నా బ్రతికింతే అనుకోకు. నా బ్రతుకుని నేను మార్చుకోగలను అనుకో. ప్రాబ్లమ్స్ని ఎదిరించి విజయాన్ని సాధించు. నాలుగవది భయం. ముందుకు సాగడానికి భయం ఎందుకు? ముందు నువ్వు నాకొకటి చెప్పు, భయం ఎందుకు నీకు? భయం అనేది మన అపజయానికి కారణం. నువ్వు భయపడ్డం కాదు, నీ విజయం చూసి భయం భయపడాలి. భయపడకుండా ధైర్యంగా ముందడుగు వేయి. భయాన్ని జయిస్తే జీవితంలో గొప్ప విజయాలు సాధించగలవు. ఐదవది జ్ఞానం మరియు సహాయం. మన జీవితంలో నిజమైన సంపద జ్ఞానం. ఇది కేవలం వ్యక్తిగతంగా కాదు, సమాజానికి కూడా ఉపయోగపడాలి. జ్ఞానం పొందండి, అది జీవితాన్ని మారుస్తుంది. జ్ఞానం పెంచుకొని సేవ చెయ్యి, ఎందుకంటే అది సమాజాన్ని మార్చుతుంది. తెలిసింది కొండంత అయినా గోరంత తెలిసినట్టే ఉండు, ఎందుకంటే నీకు తెలిసింది గోరంతే. నీ జీవితకాలం మొత్తం నువ్వు జ్ఞానం పొందుతూనే ఉంటావు. తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. జ్ఞానం వల్ల తెలివి పెరుగుతుంది. తెలివి వల్ల, తెలివితో చేసే పనుల వల్ల విజయం దక్కుతుంది. నీ విజయ పథంలో నీకు ఎవరూ తోడు లేరని, ఎవరూ సహాయం చేయట్లేదని కృంగిపోకు. భూమి మీదకు ఒంటరిగా ఒక్కడివే వచ్చావు, పోయేటప్పుడు ఒక్కడిగానే పోతావు. చావు పుట్టుకనే నేర్పిస్తుంది ఏదైనా ఒంటరిగా చేయమని. అందుకే సహాయం కోసం చూడకు, ఒంటరిగా ముందడుగు వేయి, విజయం సాధించు. గెలిచాక మాత్రం వేరొకరికి సహాయం చేయడం మర్చిపోకు. చివరగా చెప్పేది ఏంటంటే, మనకి అబ్దుల్ కలాం గారు చెప్పారు, మన విజయాన్ని అడ్డుకునేది మనలోని ప్రతికూల ఆలోచనలే. కింద పడ్డామని ప్రయత్నం ఆపేస్తే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేం. మనం ఈ సిద్ధాంతాల్ని పాటిస్తే నిజంగా విజయం మన సొంతం అవుతుంది. జీవితం ఆనందంగా ఉంటుంది. జీవితాన్ని విజయంతో నువ్వు నిలబెట్టుకో. నిరాశ నిస్పృహలతో పతనం చేసుకోకు.
జీవితంలో గెలుపు ఓటమి సహజం, కానీ గెలిచేదాకా పోరాడు.